జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మీకందరికి కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చిన, ఓకేనా? సరే, నీతివంతమైనటువంటి పాలన అందిస్తానంటూ ప్రజలకు మాయమాటలు చెప్పి ఢిల్లీలో రెండు సార్లు అధికారంలోకి వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ నీతి నిజాయితీలను వదిలేసి పూర్తిగా ఏంది గాలికి వదిలేసి వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్కు పాల్పడిన సంఘటనలు మనమంతా కూడా చూసినాం. దాంతో ఆయన జైలు జీవితం గడిపి చెప్పకూడదు తిన్నాడు. ఇప్పుడు బెయిల్ మీద అయితే బయటకు వచ్చున్నాడు, అది వేరే విషయము. దాంతో కేజ్రీవాల్ నిజ స్వరూపాన్ని కళ్ళారా చూసినటువంటి ఢిల్లీ ప్రజలు మొన్న జరిగినటువంటి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో, ఇదే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ను ఘోరంగా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టి ఎలాంటి అవినీతికి పాల్పడినటువంటి నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని కట్టబెట్టినటువంటి విషయాన్ని మనమంతా కూడా చూసినాం. అయితే ఇప్పుడు ఈ ఘటనను మనం మరొక ముందే మరొక రాష్ట్రంలో ప్రజలకు సేవ చేయాల్సినటువంటి ప్రజాప్రతినిధులు లిక్కర్ ముడుపులు పుచ్చుకొని వెయ్యి కోట్ల కుంభకోణానికి పాల్పడి జేబులు నింపుకున్నారన్న ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. ఆ రాష్ట్రం ఏదో తెలిసిన తమిళనాడు. దీనికి బీజేపీ నాయకుడైనటువంటి అమిత్ మాల్వియా చేసినటువంటి ఆరోపణలు బలం చేకూరుస్తున్నాయి. ఈ సందర్భంగా ఈ అమిత్ మాల్వియా మాట్లాడుతా తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్టాలిన్ పర్యవేక్షణలో లిక్కర్ టెండర్లలో వెయ్యి కోట్ల రూపాయల భారీ అవినీతి జరిగిందని, ఈ నేపథ్యంలో ఆ రాష్ట్రానికి ఆయన గారు ముఖ్యమంత్రిగా కొనసాగడం ఎంతవరకు కూడా సమంజసం కాదని చెప్పేసి ఈ అమిత్ మాల్వియా మీడియా సాక్షిగా గట్టిగా ప్రశ్నించాడు. అంతేకాకుండా ఈడీ దర్యాప్తులో లెక్కలోకి రానటువంటి వెయ్యి కోట్ల విలువైనటువంటి నగదుకు సంబంధించినటువంటి ఈ లావాదేవీలను తారుమారు చేసినటువంటి టెండర్లను, అందులో జరిగినటువంటి భారీ ఆర్థిక అవకతవకలపైన తమిళనాడు అసెంబ్లీ స్పీకర్కు లేఖ రాశారు. రూల్ ఫిఫ్టీ ఫైవ్ కింద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి గట్టిగానే డిమాండ్ చేశారు. కానీ వాళ్ళు దొంగలు కదా, దొంగలు ఏడైనా దొంగతనం చేసింది ఒప్పుకుంటారా? మన అమాయకత్వం కాకపోతే అవునా కాదా నేను చెప్పేది? ఇకపోతే అతి కొద్ది కాలంలోనే స్టాలిన్కు అత్యంత ఆప్తునిగా మారినటువంటి డిఎంకే నాయకుడు ఎక్సైజ్ శాఖ మంత్రి సెంథిల్ బాలాజీను అనధికార ఈ డిఎంకే పార్టీ ట్రెజరర్గా పిలుస్తారనమాట. ఎవరైనా ఎక్సైజ్ శాఖ మినిస్టర్ అంటే ఏది, ఈ లెక్కకు సంబంధించిన ఆయనే. అంతేకాకుండా స్టాలిన్ యొక్క రహస్యాలు తెలిసినటువంటి వ్యక్తిగా సెంథిల్ బాలాజీని అయితే అందరూ చెప్పుకుంటారన్నమాట. అయితే గతంలో కూడా ఈ సెంథిల్ బాలాజీ ఇంటిపైన ఈడీ అధికారులు దాడులు చేయడంతో ఈ సెంథిల్ బాలాజీ ఏం చేశాడో తెలిసిన, నా గుండె నొప్పి వచ్చిందని చెప్పేసి పోయి హాస్పిటల్లో పనుకొని ఈ నాటకాలన్నీ కూడా చేశాడు. బహుశా ఇది కూడా మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. డిఎంకే పార్టీకు ఆస్తులు సమకూర్చడంలో ఈ సెంథిల్ బాలాజీది అందివేసిన చెయ్యి. అటువంటి సెంథిల్ బాలాజీను కేంద్ర ఏజెన్సీలు ఇప్పుడు వెంటాడుతున్నాయి, అసలు ఏమాత్రం కూడా వదలడంలే. ఇక్కడ మరొక కీలకమైన విషయం ఏంటంటే ఈ లిక్కర్ టెండర్లలో ఈ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కు, అదేవిధంగా ఆయన పుత్రరత్నమైనటువంటి ఉదయనిధి స్టాలిన్కు ఇందులో ముడుపులు అందాయన్న విషయం ఇంకా బహిరంగ రహస్యమే, దాంట్లో ఏం దాపరికం ఏం లే. అందుకే ఇప్పుడు ఈ కేసును తప్పుదారి పట్టించేందుకు ఈ స్టాలిన్ ఏం చేస్తాడో తెలిసిన, మోడీ ప్రభుత్వం మా రాష్ట్రం మీద కావాలనే ఈ హిందీ భాషను రుద్దుతాంది, మాకు ఈ త్రిభాషా విధానం వద్దని చెప్పేసి లేనిపోని కథలన్నీ చేస్తున్నాడు. చెప్పేదానికి సమాధానం చెప్పకుండా ఈ కథలన్నీ ఏంది? మళ్ళా వీళ్ళు చదవచ్చు, వీళ్ళ వీళ్ళ స్కూల్స్ అన్నీ ఉంటాయి కదా, ప్రైవేట్ స్కూళ్ళు ఇన్స్టిట్యూట్లు అన్నీ కూడా, వాటిల్లో మళ్ళీ హిందీ ఉంటుంది. కానీ గవర్నమెంట్ స్కూల్కి పోయేటటువంటి పేద విద్యార్థులు మాత్రం హిందీ నేర్చుకోకూడదు. ఏమి దారుణం చూడండి. మళ్ళీ ఈయనకి ఈయనకి ఏడ అసలు తమిళ మీద ఈయనకు ప్రేమ? ఏ వ్యక్తి అయితే తమిళ భాషను అవమానించాడో ఎవరు? పెరియారు. ఆ పెరియారు ఈ అంతా ఈ డిఎంకే పార్టీ వాళ్ళకు వీళ్ళంతా కూడా ఈ ద్రవిడవాద పార్టీ వాళ్ళకు ఆయన ఆరాధ్యుడు ఎవరు? పెరియారు. అలాంటిది వీళ్ళకి అసలు తమిళ భాష గురించి మాట్లాడేదానికి హక్కు అన్నా ఉండదు వీళ్ళక. ఒకసారి మీరు ఆలోచించండి. కానీ ఈ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి జరిగినట్లే త్వరలోనే స్టాలిన్కు అదేవిధంగా ఆయన పరివారానికి కూడా జైల్లో చెప్పకూడదు తప్పదని చెప్పేసి చెప్పుకోవాలి. అదైతే పక్కా. లేకపోతే ఏంది నాయనా ఈ డ్రామాలు ఈ కథలన్నీ కూడా. సెంథిల్ బాలాజీ ఎక్సైజ్ శాఖ మినిస్టరు, ఇప్పుడు జరిగింది కూడా అవినీతి ఎక్కడ వెయ్యి కోట్ల కుంభకోణం దాంట్లోనే. వీళ్ళు ఎటాటోళ్ళు ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి, వీళ్ళు మాత్రం జైలుకు పోక తప్పదు, దీంట్లో మరొక మాటే లేదు. అది విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్.